జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకం నుంచి 76వ పద్యము భావము. శ్రీరామ కరుణా సముద్రమా, తప్పు చేస్తే శిక్ష తప్పదు కనుక నేను తప్పులు చేయకుండా వరము నీయుమా. పరధనముల్ హరించి పరభామలనంటి పరన్నమబ్బినన్ మురిపమ కాని మీదనగు మోసమెరంగదు మానసంబు దుస్సరమిది కాలకింకర గదాహతి పాల్పడనీక మమ్ము నేదు తరిదరిజేర్చి కాచెదవు దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, మేము పరాయి సొమ్ము కాసించిన, పరస్త్రీ వ్యామోహం పొందిన, పరాన్న భోజనము కోరిన, అవివేకులమై ఘోరాతి ఘోరములైన పాపములు చేసినను మము రక్షించుటయే నీ వంతు. తప్పులు చేయుట మా వంతు, దండన పొందుట మా వంతు, దయ చూడడమే నీ వంతు. దయాశరథి దాశరథి మమ్ము కాపాడుము, యమదూతల శిక్షల నుంచి కాపాడుము స్వామి. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్.